పిల్లలకు సంబంధించిన వీడియో, అందులో ప్రస్తుతం మనకున్న సిచ్యువేషన్లో తెలుసుకోవాల్సిన వీడియో. మీదేం ఫాల్ట్ లేదు, మేబీ నేను మీకు కన్వే చేయడంలో ఏదైనా తప్పు ఉందేమో, నాకైతే అర్థం కాదు. What is good touch, what is bad touch అని మాత్రమే చెప్తున్నాను, దానికి మించి ఇంకేమీ చెప్పట్లేదు. నాతో పాటు ఈరోజు ఈ వీడియోలో పాల్గొనడానికి నా టాయ్ అయితే రెడీగా ఉంది. ఎక్స్ప్లెయిన్ చేయడానికి వెతుక్కొని మరీ పట్టుకొచ్చుకున్నాను అనమాట. Hello beautiful people, welcome to our channel. Let's talk about something. ఇవాళ సంథింగ్ సంథింగ్ టాపిక్ ఏంటంటే ఏమీ లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే ఈరోజు నేను కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను. మొన్న పెట్టిన good touch versus bad touch video అయితే చాలా వరకు రీచ్ తగ్గిపోయింది. మామూలు వీడియోస్ రీచ్ తగ్గినా కానీ నేను అంత బాధపడను. అది పిల్లలకు సంబంధించిన వీడియో, అందులో ప్రస్తుతం మనకున్న సిచ్యువేషన్లో తెలుసుకోవాల్సిన వీడియో. మీదేం ఫాల్ట్ లేదు, మేబీ నేను మీకు కన్వే చేయడంలో ఏదైనా తప్పు ఉందేమో, నాకైతే అర్థం కావట్లేదు. ఎవరైనా కింద కమెంట్ చేస్తే అన్న అర్థమవుతుంది, మీరు చెప్పే విధానం కొంచెము తప్పుగా ఉంది, ఇంకొంచెం బాగా చెప్పండి, మేము అర్థం చేసుకుంటామని. కొంతమంది అయితే వీడియో చూసి కనీసం 1 మినిట్ కూడా చూడట్లేదు. అంత మంచి కంటెంట్ ఉన్న వీడియో వ్యూస్ కన్నా చూసిన వాళ్ళు కనీసం హాఫ్ ఆఫ్ the video చూడలేదని బాధ ఎక్కువైపోయింది అనమాట. కాకపోతే ఈ కంటెంట్ మీకు రీచ్ అయ్యే విధంగా చెప్పడానికి ఒక చిన్న ప్రయోగం అయితే చేస్తున్నాను. I hope అది 6 మినిట్స్ వీడియో, అందులో ఫుల్ లెంత్ వీడియోస్ చూసే వాళ్ళు చాలామంది తక్కువ, షార్ట్ వీడియోస్కి అడిక్ట్ అయిపోయాం కాబట్టి ఇది జస్ట్ 3 to 4 minutes ఉంటుంది. కనీసం ఈ వీడియో అన్న ఫుల్గా చూడండి. మీకు తెలుసుంటే పక్కన వాళ్ళకి తెలియచేయండి, తెలియకపోతే తెలుసుకోండి. Just 2 minutes what is good touch, what is bad touch అని మాత్రమే చెప్తున్నాను, దానికి మించి ఇంకేమీ చెప్పట్లేదు. నాతో పాటు ఈరోజు ఈ వీడియోలో పాల్గొనడానికి నా టాయ్ అయితే రెడీగా ఉంది. ఇది ఎవరి పిల్లల దగ్గర నుంచి అయితే నేను కొట్టుకోరాలేదు, 9 ఇయర్స్ నుంచి ఇది నా దగ్గరే ఉంది. నా కోసం మా మదర్ కొనిచ్చిన టాయ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వెతుక్కొని మరీ పట్టుకొచ్చుకున్నాను అనమాట. అండ్ దీని ద్వారా నేనేం చెప్పదలుచుకున్నాను అంటే, ఇప్పుడు గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి పిల్లలకి అర్థమయ్యే రీతిలో చెప్తాను. ఫస్ట్ సోది లేకుండా అయితే ఫస్ట్ అయితే మ్యాటర్లోకి వెళ్ళిపోతున్నాను. First thing, what is good touch అనమాట. And showing my toy with good touch is high five, hug from parents or elders and pampering from elders. అంటే మన తల్లిదండ్రుల నుంచి హగ్స్ కానీ, మనకన్నా పెద్దవాళ్ళు తాతయ్య అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి ప్యాంపరింగ్స్ కానీ, ఇవి కూడా గుడ్ టచెస్ అనమాట. And what is bad touch? Touching on lips. మీ పెదవుల మీద ఎవరైనా టచ్ చేసినా, చెస్ట్ మీద ఎవరైనా టచ్ చేసినా, అండ్ నడుం దగ్గర ఎవరైనా టచ్ చేసినా, అండ్ బటెక్స్ దగ్గర ఎవరైనా టచ్ చేసినా, తొడల దగ్గర ఎవరైనా టచ్ చేసినా కానీ say no, this is a bad touch. మన పిల్లలకి నేర్పియాల్సింది ఇవి 5 పాయింట్లేనండి, దీనికి ఇంతకు మించి ఇంకేం లేదు. మేబీ నేను ఆ వీడియోలో కన్వే చేయడం తప్పుగా కన్వే చేశానో ఏమో నాకైతే తెలీదు, లేకపోతే అదేమంటారు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పడం వల్ల అర్థం కాలేదో ఏమో నాకు తెలియదు, ఎవరు కామెంట్ కూడా చేయలేదు. సో నా బుజ్జి టాయ్తో మీ పిల్లలకి అర్థమయ్యే రీతిలో సింపుల్గా 1 మినిట్ అయితే చెప్పేశాను. ఈ వీడియో చూసి పిల్లలకి నేర్పించండి. మరీ మరీ చెప్పడానికి కారణం ఏంటంటే, ప్రస్తుతం ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ తెలుసుకోవాల్సిన చాలా మంచి విషయం కాబట్టి ఇంత స్ట్రెస్ చేసి మరీ ఇంకొక వీడియో తీసి మరీ చెప్తున్నాను. సో నా టాయ్ ద్వారా అయితే మీకు కన్వే చేశానని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక చూస్తే ఖచ్చితంగా మీ కమెంట్ అయితే చేయండి. సో మన వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.